మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ మాటలు పరిశుద్ధాత్మ ద్వారా మన దగ్గరికి తీసుకొని వచ్చాడు కనుక ఈ మాటలతో మన హృదయాలు వెలిగించుకొని ఆ వెలుగులో మనం నడుద్దాం దేవుని పిల్లారా. ఈ మాటలతో మన హృదయాలు వెలిగించుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మన జీవితాల్లో మేలులు చేసి తిరిగి మన దేవుని మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మరి భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి నిమిత్తం శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చిమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మనం చక్కగా ఒక అమూల్యమైన మాట చేత దేవుడు మనతో మాట్లాడాలనుకున్నాడు. చూద్దాం దేవుని పిల్లారా, ఒకసారి మనం చూడగలిగితే యెషయా గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదహారు వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. యెహోవా గ్రంథంను పరిశీలించి చదువుకోండి అని రాయబడింది. అంటే జీవ గ్రంథం మీరు చదివేటప్పుడు దానిని గురించి ఒక పరిశీలన అనేది మీకు లేకపోతే చాలా మీరు ప్రమాదంలోకి వెళతారు అని దేవుడి గ్రంథం మనకు తెలియచేస్తుంది దేవుని పిల్లరా. ఎందుకంటే లోకంలో పుస్తకాలు మనకు ఎలా ఉంటాయి అంటే ఒక కథలలాగా ఒక స్టోరీ వైనముగా ఉంటుంది దేవుని పిల్లరా. కానీ జీవగ్రంథము నుంచి చూడగలిగితే ఈ జీవగ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఈ అరవై ఆరు పుస్తకాలు క్రీస్తుకు పూర్వము నుంచి క్రీస్తు మరణించి తిరిగి లెగిసి వెళ్ళిపోయిన తర్వాత కూడా రాయబడింది జీవగ్రంథం. కనుక ఈ జీవగ్రంథంలో ప్రతి మాట కూడా దేవుని పిల్లారా ఒకదానికి ఒకటి మనం ఎలాగైతే పూలదండ పూలమాల అల్లతామో ఆ విధంగా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథము వరకు కూడా ఒకదానికి ఒకటి ఏం చేస్తాయంటే దేవుని పిల్లారా ఒక పూలదండలాగా అల్లి ఉంటుంది. వాటిని సమకూర్చుకోండే ఒక జ్ఞాన వివేచన కానీ మనం లేకపోతే మనము చాలా ప్రమాదంలోకి వెళుతాము, సృష్టికర్తను గుర్తించలేము దేవుని పిల్లారా. ఎందుకు అంటే చాలామంది మాట్లాడుతూ బైబిల్ చదువుతాం కానీ మాకు అర్థం కావట్లేదండి, ఆ భావాలు కూడా తెలియట్లేదని మాట్లాడుతూ ఉంటారు. అంటే పరిశీలన లేదు దేవుని పిల్లరా. చాలామందిని మనం చూస్తే లోకంలో మనము దైవాలుగా ఆరాధిస్తున్న వారు దేవుళ్ళు తప్పు చేసి దేవుళ్ళు తప్పు చేసి దేవుళ్ళుగా మారిపోయి మనం ఆరాధించే పరిస్థితుల్లో ఉన్నాం. కానీ జీవగ్రంథంలో మనం చదివిన ఏ మాట చూసినా కూడా దేవుడు కానీ పరిశుద్ధాత్ముడు కానీ యేసుక్రీస్తు వారు కానీ తప్పు చేసినట్టు మనకి ఎక్కడా కనపడదు దేవుని పిల్లరా. మరి తప్పు చేసింది ఎవరంటే దేవుని ఆరాధించువారు తప్పు చేసి దేవుని మహిమను దేవుని కృపను పరలోకాన్ని పోగొట్టుకుంటాడు అని తెలిసి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఒక బలిగా అర్పించి ఆ తప్పులేక మానవుడు వెళ్లకుండా పరిశుద్ధాత్మను మనలో ఉంచి పవిత్రంగా బ్రతకడానికి ఒక నిర్ణయం అనేది దేవుడు తీసుకొని భూమి మీద మన జీవితాలు పరిపాలన చేస్తున్నట్టుగా మనకు తెలుసు దేవుని పిల్లరా. ఈ భావం చాలామందికి తెలియక ఏంటంటే బైబిల్లో తప్పులున్నాయి, బూతులున్నాయని మాట్లాడుతుంటారు. కారణం ఏంది? ఎప్పుడైనా చూడండి, తండ్రి అయిన దేవుడు కానీ పరిశుద్ధాత్ముడు కానీ శరీరము ధరించిన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చిన ఆయన కానీ పాపం చేసినట్టు మనకు కనపడదు, వినపడదు, చూడలేము ఎప్పటికీ కూడా దేవుని పిల్లలు గుర్తుపెట్టుకోండి. కనుక బైబిల్ చదివేటప్పుడు పరిశోధన, పరిశీలించి పరిశోధన చేసి జాగ్రత్తగా చదివి ఆ మాటలుగా నువ్వు ఆలోచించగలిగితే జీవము కలిగిన ఆత్మ సంబంధమైన జీవము కలిగిన యెహోవా దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మనకి దొరుకుతాడు. ఆయనను మనం పట్టుకోగలం. ఆయన మనకు దొరికితే, మనం పట్టుకోగలిగితే దేవుని పిల్లారా మన జీవితం చాలా అమూల్యంగా అద్భుతంగా ఉంటుంది. దేవుని పిల్లారా, ప్రతి మానవుడు కూడా జీవగ్రంథాన్ని పరీక్షించి పరిశోధన చేసుకొని చక్కగా చదువుకొని జీవము కలిగిన దేవుణ్ణి వాళ్ళందరూ కూడా పట్టుకొని ఆనందించే మహాభాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు కలుగునట్లు మనం ప్రార్థన చేద్దాం. చూడగలిగితే దేవుని పిల్లారా ఒకసారి మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఎంతమంది అయితేనైనా జీవ గ్రంథమును సరిగ్గానైనా పరిశోధన చేసి చదవలేక నా తండ్రి దీనిలో ఉన్న వాటిని అపార్థాలుగా మార్చుకొని నైనా ఎంతమంది అయితే తండ్రి నైనా నువ్వు దొరకక నా తండ్రి, నిన్ను ఎరుగక తండ్రి నైనా ఎంతమంది అయితే శాపగ్రస్తులుగా మారిపోయి ఉన్నారో తండ్రి, కృపతో వారిని జ్ఞాపకం చేసుకుని నైనా పరిశోధన చేసి చదువుకునే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించమని తండ్రి అడుగుతూనైనా, ఎంతమంది బిడ్డలైతే తల్లిదండ్రులు కోల్పోయినైనా అనాథ ఆశ్రమంలో నా తండ్రి నైనా ఆడపిల్లలు మగపిల్లలు చదువుకుంటున్నారు తండ్రి, అట్టి బిడ్డలకు నీ దయాన్ని కనికరం ఆ బిడ్డల మీద ఉంచండి, ఆరోగ్యం దయచేయండి తండ్రి. తల్లిదండ్రులు లేరని సులకనగా ఆ బిడ్డలను చూడక నా తండ్రి నైనా వారికి కావలసిన సమస్తం గవర్నమెంట్ ఇచ్చులాగా కృప చూపమని అడుగుతూనైనా తల్లిదండ్రులు లేని బిడ్డలకు ఒక ఆధారముగా మీ తండ్రి మీరు నిలబడి వారికి రావలసిన సమస్తాన్ని భూమి మీద మీరు అనుగ్రహించినైనా పరసంబంధమైన దీవెనలు కూడా బిడ్డలకు కుమ్మరించి మీరు మహిమ పొందమని మా రక్షకుడిని కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.